లోని నిజామాబాద్లోని గంజా ముఠాయి గంజాయి ముఠా గంజాయి ముఠాను ఎదుర్కొనే క్రమంలో హెడ్ కానిస్టేబుల్ సౌమ్య గారు ఆ ముఠా దరిద్రులు ఆవిడని వెంబడించి ఆవిడని గాయపరచడం అయితే జరిగిందండి. ఆవిడ వైద్య సాయం తీసుకుంటూ ఆవిడ మృతి చెందడం అయితే జరిగిందండి. చాలా బాధాకరం. ఒక ఆడ సింహాన్ని దేశానికి రక్షించే విధుల్లో నిర్వర్తనలో ఆవిడ వీరమరణం పొందడం అనేది బాధాకరమైన విషయం. దేశానికి తీరని లోటుగా చెప్పొచ్చు. సో ఆవిడికి ప్రగాఢ సంతాపంగా కొందరు దా దాతలు కోటి రూపాయలు పరిహారం ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఆవిడ చనిపోవడం దేశానికి తీరని లోటు అండి. ఇది ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఆవిడ ఒక బ్రేవ్ లేడీ ఆఫీసర్ లాగా దేశం కోసం పనిచేశారని చెప్పొచ్చండి. ఒక లేడీ సింగంలా పాపం ఆవిడ ప్రాణం పోగొట్టుకోవడం చాలా బాధాకరం అండి. ఇలాంటివి అందరూ ముక్త కంఠంతో అందరూ ఖండించి పోలీస్ శాఖ సహకరించాలి. నమస్తే.